హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. శ్రీ సుధామయి గారు రచించిన జ్వాలాముఖి మంత్రాల దీవి అనే జానపద నవల చివరి భాగం విందాం. జయం జయం మహావీర, నాకు ఈనాటికి దుష్టమాంత్రికుడు చెరనించి విముక్తి కలిగింది అంటూ బంగారు వర్ణముతో కూడిన యువతి రూపంలోకి మారింది. విజయుడు ఆశ్చర్యపోతూ, మీరెవరో తెలుసుకొనవచ్చా? నా వల్ల మీకు విముక్తి కలిగినదా? ఎట్లాగా అని అడిగాడు. నా పేరు మత్స్యగంధి. ఒకనాటి వెన్నెల వేళ కొలనులో జలకాలాడుతున్న నన్ను బంధించి చెరపట్టాడు. మంత్రాల దీవిలోకి ప్రవేశించిన వారిని నా వయ్యారాలతో వలపులతో బంధించి వేయాలి. ఈ కొలనులోకి దిగిన వెంటనే ఎంతటి వారైనా తమ శక్తులు కోల్పోతారు. మీ జలఖడ్గంలోని నీరు మిమ్మల్ని మత్తులో నుంచి బయటకు తీసుకురావటమే కాదు, సముద్రుడి శక్తివంతమైన సముద్ర జలము ఈ కొలనుని పవిత్రంగా మార్చింది. నాకు వక్రటాసురుడి చెర నుంచి విముక్తి కలిగించింది. నాకు చేసిన మేలుకు ప్రత్యుపకారంగా నీకు ఆ వక్రుటాసురుడి మరణరహస్యం చెబుతాను. నన్ను చెరపెట్టే సందర్భంలో తన మరణరహస్యాన్ని మధిరమత్తులో చెప్పాడు. వక్రుటాసురుడి ప్రాణాలు మంత్రాలు మాయలతో కూడిన వక్రుటాసురుడి నివాసమైన మంత్రాల దీవిలో ఉన్నాయి అని ఒక్క క్షణము విజయుడి వైపుకు చూసి, మీ మనసులో ఉన్న ప్రాణశక్తిని చూడవలనని ఉన్నది కదూ అంటూ కళ్ళు మూసుకొని తెరిచింది. కొలను నీళ్లలో కోసల రాజ్యం కనిపించింది. యువరాణి సహస్రదర్శిని శయన మందిరం కనిపించింది. వెల్లికిలా పడుకొని తాను కానుకగా పంపిన హారాన్ని పెదవుల మధ్య బిగించి ముసుముసి నవ్వులు రువ్వుతూ కనిపించింది. ఒక్క క్షణము విజయుడి హృదయం లయతప్పింది. మీ రాక కోసము మీ ఇష్టసఖి ఎదురు చూస్తున్నది. ఇక మీ రాజ్యంలో కూడా చూడండి మహావీర అన్నది మత్స్యగంధి. పులి పహరా కాస్తున్నది. విక్రముడు సైనికులతో పాటు గస్తీ తిరుగుతున్నాడు. ఎలాంటి అలజడులు కానరాలేదు. తాను వెంటనే వక్రుటాసురుణ్ణి సంహరించాలి అనుకున్నాడు. అతడి మనసులోని భావాలు పసిగట్టినట్లు ఆ వక్రుటాసురుడి మరణరహస్యాన్ని ఆలకింపుడు అన్నది. సుమారు ఒక యోజనం పొడవునా విస్తరించి ఉంది. పొగలు వెలువడుతూ మానవ మాతృలు ఏమాత్రమూ ప్రవేశించలేని దుర్లభమైన దుర్భేద్యమైన దీవి అదే వక్రటాసురుడి మంత్రాల దీవి. ఆ దీవిలో పంచభూతాలు వక్రుటాసురుడి ఆధీనంలో ఉంటాయి. మంత్రాల దీవి అనేక మంత్రాల మాయలతో కూడి ఉంది. ఆ దీవి ముఖద్వారంలో ఒక పెద్ద ఊడల మర్రి చెట్టు విస్తరించి ఉంది. ఆ మర్రి చెట్టు ఎంతో దూరం విస్తరించి శాఖోపశాఖలుగా ఊడలు ఊడలుగా వ్యాపించి ఉంటుంది.
పాషాణ సదృశమైన శరీరం కలిగి ఉన్న మాంత్రికుడి వక్రుటాసురుడి ప్రాణము పాషాణంగా మారని ఎడమ చేయిలో ఉంటుంది. అతను ఒకేసారి వివిధ రూపాలలో ప్రత్యక్షమైతాడు. వక్రుటాసురుడి నిజరూపంలో వామహస్తము శిలవలే ఉంటుంది. అదే వక్రుటాసురుడి నిజరూపం గుట్టు. అతని వామహస్తము ఒకే ఒక వేటుతో గురి తప్పకుండా నేల మీద పడాలి. అప్పుడే అతని ప్రాణం పోతుంది. కానీ అతి ప్రమాదం సుమా. మీకు ఒక శక్తిని అనుగ్రహిస్తున్నాను. మీ రూపము వివిధ ప్రతిరూపాలుగా మారే శక్తిని స్వీకరించండి. ఇది దుష్ట సంహారానికి మాత్రమే ఉపయోగించాలి. సూర్యుడు వెలుగురేకులు పరుచుకుంటే ఈ శక్తి పనిచేయదు. స్వీకరించండి మహావీర అంటూ కళ్ళు మూసుకుంది. మరుక్షణము సర్పగంధి శరీరంలో నుంచి ఒక వెలుగు విజయుడిలో లీనమైంది. విజయుడు కళ్ళు మూసి తెరిచేలోగా ఆ ప్రాంతము నిర్మానుష్యంగా మారింది. అందమైన భవనము అదృశ్యమైంది. అప్పటికే తెల్లవారుతోంది. రాయంచ గరుడపక్షితో పాటు అక్కడికి వచ్చింది. రాయంచ విజయుడి వైపుకు తిరిగి, మిత్రమా, క్షేమమే కదా అని అడిగింది. మనము తక్షణమే మాంత్రికుడి గుహను చేరుకోవాలి అన్నాడు విజయుడు. అవశ్యం మహావీర, మీ ఆజ్ఞ శిరోధార్యము అన్నాడు. విజయుడు గరుడపక్షి వీపు మీద కూర్చున్నాడు. రాయంచ అతని భుజం మీద వాలింది. గాల్లోకి ఎగిరాడు గరుడు. పెద్ద శబ్దంతో గాలి దుమారం వచ్చింది. ఆకాశయానం మొదలైంది. అలా కొద్ది దూరం పయనించకముందే ఒక్కసారిగా గరుడపక్షి గాల్లో నిలిచిపోయింది. ముందుకు సాగలేకపోతున్నది. ఏమైంది గరుడా? అడిగాడు విజయుడు అనుమానంతో. ఏదో బలమైన శక్తి ముందుకు కదలకుండా అడ్డుకుంటున్నది చెప్పింది గరుడపక్షి. అప్పటికే బలవంతంగా ఎవరో ఆకర్షించినట్లు గరుడపక్షి క్రిందకు దిగుతోంది. విజయుడి తీక్షణమైన చూపులు ఉపద్రవాన్ని అన్వేషిస్తున్నాయి. గరుడపక్షి క్రిందకు దిగింది. విజయుడు దిగాడు. ప్రమాదాన్ని పసికట్టాడు. అతని కుడిచేయి కరవాల మీద బిగుసుకున్నది. ఏ క్షణమైనా కరవాలాన్ని ఝళిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. చుట్టూ దట్టమైన చెట్లు. ఎవరో తమను చూస్తున్నట్లు అనిపించింది. అప్పుడే ఒక అగ్నిజ్వాల విజయుడి ముందు నుంచి దూసుకొని వెళ్ళింది. ఒక్క క్షణం వెనక్కి గెంతాడు. పరిశీలనగా చూశాడు. ఆ అగ్నిజ్వాల ఎచ్చటి నుంచి వస్తుందో కనుక్కోలేకపోతున్నాడు. అతని కళ్ళు తీక్షణంగా పరిశీలిస్తున్నాయి. అగ్నిజ్వాల రహస్యాన్ని ఛేదించలేకపోతున్నాయి. గరుడపక్షి కూడా నిస్సహాయంగా ఉండిపోయింది. రాయంచ ఒక్క లిప్తకాలము ఆలోచించి గాల్లోకి ఎగిరింది. విహంగ వీక్షణం మొదలుపెట్టింది.
అప్పుడు గమనించింది, అక్కడున్న వృక్షాలు మామూలు వృక్షాలు కావు. ఒక్కో వృక్షానికి ఒక పెద్ద కన్ను ఉంది. ఆ కన్ను రెప్ప వృక్షము రంగులో ఉండటం మూలాన కన్ను తెరుచుకున్నప్పుడు కనిపెట్టడం కష్టమైతుంది. ఆ వృక్షము వంటి కన్ను తెరుచుకున్నప్పుడు ఆ కన్నులో నుంచి అగ్నిజ్వాల వస్తున్నది. విజయుడు ఇదేమీ గమనించక ఒక వృక్షాన్ని చేరుకొని వృక్షానికి ఆనుకొని నిలబడ్డాడు. అప్పటికే ఆ వృక్షము కొమ్ములు చేతుల్లా సాగి విజయుని చుట్టాయి. ప్రమాదం పసిగట్టిన విజయుడు ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా వరలో నుంచి ఖడ్గం తీసి కొమ్మలపై వేటు వేశాడు. చెట్టు కొమ్మలు విరిగిపోయాయి. క్షణాల్లోనే తిరిగి అతుక్కున్నాయి. మరో చెట్టు క్రిందకు వంగి గరుడపక్షి మీదకి వాలబోయింది. విజయుడు ఆ వృక్షాన్ని నరికేశాడు. తిరిగి వృక్షం మొలిచింది. రాయంచుకు ఏం చేయాలో తోచలేదు. ఎగురుతూ ఉంటే ఒక మూలాన ఉన్న వనదేవత విగ్రహం కనిపించింది. మట్టితో కప్పబడి ఉంది. చెట్ల ఆకులు విగ్రహాన్ని మూసేశాయి. రాయంచ వెళ్ళి వనదేవత విగ్రహం మీద ఉన్న మట్టిని తన చిలుక ముక్కుతో తొలగించింది. అది గమనించిన గరుడపక్షి తన రెక్కల్ని బలంగా విసిరింది. ఆ రెక్కల తాకిడికి విగ్రహం మీద ఉన్న ఆకులు తొలగిపోయాయి. విజయుడు అక్కడికి చేరుకున్నాడు. అప్పటికే వృక్షాలు ముందుకు కదులుతున్నాయి. వంటికన్ను రాక్షసులుగా వక్రుటాసురుడి చేత సృష్టించబడిన వంటికన్ను చెట్లు అవి నడుస్తాయి. కన్నుల్లో నుంచి జ్వాలలు సృష్టిస్తాయి. వాటి వేర్లు కొమ్మలు శత్రువుల్ని బంధిస్తాయి. మంత్రాల దీవిలో కాపలాగా ఉంచిన దుష్టశక్తులు ఆ ఒంటి కన్ను చెట్లు. విజయుడు వనదేవత విగ్రహం దగ్గరికి వెళ్ళి తన వరలో ఉన్న జలఖడ్గాన్ని తీసి వనదేవత పాదాల చెంత ఉంచాడు. జలఖడ్గంలోని నీరు వనదేవత పాదాలని అభిషేకించింది. పెద్ద మెరుపుతో వనదేవత ప్రత్యక్షమైంది. వనదేవత ముఖంలో ఆనందం తొణికిసలాడింది. మట్టి కొట్టుకుపోయిన నా విగ్రహానికి విముక్తి లభించింది. వక్రుటాసురుడు పరిమళ భరితము నయనానందకరమైన వనాన్ని మాయా వృక్షాలతో కలుషితం చేశాడు. వంటికన్ను చెట్లు మాంత్రికుడి సృష్టి అని విజయుడి వైపుకు తిరిగి, వంటికన్ను చెట్లు నీ చేతుల్లోనే నేల కూలిపోవాలి. వాటి ప్రాణాలు ఆ చెట్లకు ఉన్న వంటి కన్నుల్లో ఉన్నాయి. వాటిని నీ కరవాలంతో సంహరిస్తే నీ కరవాలము రక్తసిక్తమైతుంది. రుధిరం చెందిన నీ జలఖడ్గము వక్రటాసురుణ్ణి చంపలేదు. అందుకే నా వనంలోని వృక్షాలని ఆయుధాలుగా మారుస్తున్నాను. మాయా వృక్షాన్ని వృక్షంతోనే సంహరించాలి అని కళ్ళు మూసుకుంది వనదేవత. మరుక్షణము అక్కడ అందమైన ఉద్యానవనం ప్రత్యక్షమైంది. వంటి కొన్ని వృక్షాలు విజయుని సమీపిస్తూ ఉన్నాయి. మహావీర విజయుడా, మనసులో నన్ను స్మరించు. పచ్చగా కళకళలాడే వృక్షాన్ని ఆయుధంగా మార్చు. గురుచూసి వంటి కన్ను వృక్షాలని సంహరించు. కన్ను మూసి తెరిచేలోగా నీ కార్యాన్ని పూర్తి చెయ్యి. విజయోస్తు అని దీవించింది.
అప్పటికే ఒంటికన్ను వృక్షాలు విజయుణ్ణి సమీపించాయి. అవి విజయుణ్ణి చుట్టుముట్టాయి. విజయుడు మనసులో వనదేవతను స్మరించాడు. ఎదురుగా ఉన్న ఉద్యానవనంలోని వృక్షాలు గాల్లోకి లేచి విజయుడి చేతిలోకి వచ్చాయి. కళకళలాడే వృక్షాలారా, మిమ్మల్ని బాధించిన ఆ ఒంటికన్ను వృక్షాలని ఈ భూమి మీద లేకుండా చేయండి అని వృక్షాలని గురిచూసి ఒంటికన్ను వృక్షాల వైపుకు విసిరాడు. ఒక్కో వృక్షము సూక్ష్మ రూపంలో విజయుడి చేతిలో ఆయుధంగా మారుతోంది. క్షణాల వ్యవధిలోనే వంటికన్ను వృక్షాలు నేలకూలాయి. అక్కడి నుంచి అదృశ్యమయ్యాయి. ఇప్పుడు ఆ ప్రాంతమంతా ఉద్యానవనమే ఫలవృక్షాలతో అలరారుతోంది. ఫలవృక్షాలు తమ చెట్టుకు కాసిన ఫలాలని విజయుడికి అందించి స్వీకరించమని కోరాయి. జామ చెట్టు మీద కాసింతసేపు సేదదీరింది రాయించ చిలుక. జామకాయ రుచి చూస్తూ గరుడ పక్షికి మామిడి తన రుచి చూపించింది. పూలవనంలో తన పరిమళాలతో కాసేపు విశ్రమించేలా చేసింది. మాంత్రికుడి గుహ. వక్రుటాసురుడు అగ్గి మీద గుగ్గిలంలా మండిపడుతున్నాడు. క్రోధంతో అతని కళ్ళు చింతనిప్పుల్లా అయ్యాయి. గుహ కంపించింది. గుహలో ఒక్కసారిగా వంటికన్ను వృక్షాలు వక్రుటాసురుడి పాదాల మీద పడ్డాయి. గుహ మొత్తము వణికిపోతుంది. గుహ ప్రతిధ్వనించేలా అశరీరవాణి మాటలు వినిపిస్తున్నాయి. ఓయి వక్రుటాసుర, నీకు అంత్యకాలం సమీపించింది. మంత్రాల దీవిని అతలాకుతలం చేసి నీ శక్తుల్ని నిర్వీర్యం కావించి నిన్ను అంతమొందించడానికి మహావీరుడు వస్తున్నాడు. పారిపోయి ప్రాణాలు దక్కించుకో, లేదా విజయుడి పాదాల మీద పడి శరణు కోరు. ఈ మాటలతో వక్రుటాసురుడు కోపంతో ఊగిపోయాడు. ఈ వక్రుటాసురుడిని అంతమొందించే వీరుడా, నా శక్తుల ముందు అల్పుడువాడు హోంకరించాడు వక్రుటాసురుడు. అశరీరవాణి నవ్వు గుహ మొత్తం ప్రతిధ్వనించింది. నిజం నిక్కంగా తెలుస్తోంది. ఎదురుచూడు వక్రుటాసురా, అదుగో చెండ ప్రచండమై వస్తున్నాడు. చూడు చూడు చూడు. గుహ మొత్తం కంపిస్తున్నది. వక్రుటాసురుడు తూలిపడబోయాడు. గరుడు పక్షి మీద విజయుడు సరాసరి మాంత్రికుడి గుహలోకి వచ్చాడు. గరుడ పక్షి నేల మీద దిగింది. గరుడ పక్షి మీద నుంచి క్రిందకి దిగాడు విజయుడు. రాయంచ వక్రుటాసురుడి వైపుకే చూస్తోంది. విజయుడు తీక్షణంగా చూశాడు. ప్రకృతికి విరుద్ధంగా విశ్వనాశనాన్ని కోరుకునే దుష్టమాంత్రికుడి రూపాన్ని చూస్తున్నాడు. గరుడ పక్షి మహావీరుడు విజయుడి మాంత్రికుడికి జరిగే పోరు చూడాలని, మాంత్రికుడు ప్రాణాలు పోవటం కళ్ళారా వీక్షించాలని తహతహలాడుతోంది. వక్రుటాసురుడు విజయుడి వంక చూశాడు. కళ్ళు మూసుకున్నాడు.
విజయుడి ముఖంలో దివ్య తేజస్సును చూడలేకపోయాడు. వక్రుటాసుర, నీవు తపశ్శక్తివంతుడివి. నీ శక్తులను ఒక మంచి పనికి, విశ్వశ్రేయస్సుకి ఉపయోగించు. ఇప్పటికైనా చేసిన తప్పిదాలను ఒప్పుకొని మన్నింపు కోరు. మా గురుదేవులు సుధర్ముల వారి మీద ఆన. నిన్ను ప్రాణాలతో విడిచిపెడతాను. నువ్వు కోరుకున్న రాజవైభోగాలు నీకు దక్కేలా చేస్తాను. నీ తపశ్శక్తిని విశ్వమానవాళికి ఉపయోగించు. విజయుడు వక్రుటాసురుని వంక చూసి చెప్పాడు. వక్రుటాసురుడు వికటాట్టహాసం చేశాడు. అల్పమానవ, అజేయమైన తపస్సుతో మహాశక్తులను మెప్పించి మేము ఒక నూనూగు మీసాల యువకుడి మాటలు వింటామా? నా శక్తి ఏమిటో చూడు అంటూ వక్రుటాసురుడు తన మంత్రదండాన్ని గాల్లోకి విసిరాడు. మంత్రదండము విషసర్పంలా మారి విజయుడి వైపుకు దూసుకు వస్తోంది. విజయుడు మనసులో గురుదేవుణ్ణి స్మరించి జలఖడ్గాన్ని గాల్లోకి విసిరాడు. జలఖడ్గము గరుడిగా మారింది. విషసర్పం వెనక్కి తిరిగింది. వక్రుటాసురుడు మరొకసారి మంత్రదండాన్ని గాల్లోకి విసిరాడు. ఒకేసారి గుహని విచిత్ర ప్రాణులు చుట్టుముట్టాయి. విజయుడు గురుదేవుణ్ణి స్మరించి అస్త్రాలను ప్రయోగించాడు. ఒక్కో అస్త్రము ఒక్కొక్క ప్రాణిని సంహరించింది. వక్రుటాసురుడు పట్టరాని కోపంతో ఊగిపోయాడు. మంత్రదండాన్ని తన తలకు తాటించి గాల్లోకి విసిరాడు. ఒక్కసారిగా వక్రుటాసురుడి గుహ మొత్తము తానే అయిపోయాడు. అనేక మంది వక్రుటాసురులు ప్రత్యక్షమయ్యారు. ఒకే సమయంలో చుట్టూ వక్రుటాసురులే. ముందు ఎవరిని సంహరించాలి, ఎలా సంహరించాలి? ఒక వక్రుటాసురుడిని ఎదుర్కొనేలాగా మరొక వక్రుటాసురుడు వెనక నుంచి దాడి చేస్తున్నాడు. గుహ వక్రుటాసురుడి వికటాట్టహాసాలతో దద్దరిల్లిపోతోంది. గుహలో బంధించబడ్డ శక్తులు భయం భయంగా పోరాటాన్ని చూస్తున్నాయి. విజయుడు ఏమాత్రమూ అలసిపోకుండా పోరాడుతున్నాడు. మత్స్యగంధి ఇచ్చిన వరం గుర్తుకొచ్చింది. మనసులో మత్స్యగంధిని స్మరించాడు. మరుక్షణము విజయుడి ప్రతిరూపాలు అనేకము ప్రత్యక్షమయ్యాయి. వక్రుటాసురుడి ప్రతిరూపాలకి సరిసమానంగా పోరు భీకరంగా సాగుతోంది. మాంత్రికుడి వామభుజాన్ని ఒక్క వేటితో శరీరం నుంచి వేరు చేయాలి. అయితే వక్రుటాసురుడి నిజరూపం కనిపెట్టడం ఎలా? అన్ని రూపాల్లో నిజరూపము వామభుజాన్నే శరీరం నుంచి వేరు చేయాలి. శిలలా రాయిలా ఉన్న భుజాన్ని కనిపెట్టాలి. ఒకే ఒక వేటుతో శరీరం నుంచి వేరు చేయాలి. రాయించ వైపు చూశాడు విజయుడు. తన మిత్రుడి భావం అర్థమైంది. ఒకవైపు పోరాటం సాగుతూనే ఉంది. రాయించ వక్రుటాసురుల వామహస్తాల మీద వాలటం మొదలుపెట్టింది.
వక్రుటాసురుడి దృష్టి విజయుడి మీద ఉంది. వామహస్తాలన్నీ సున్నితంగా ఉన్నాయి. ఒక వామహస్తం మాత్రము శిలవలే ఉన్నది. తన ముక్కుతో పొడిచి చూచింది. తన ముక్కే గాయపడింది. రాయంచ నిజమైన వక్రుటాసురుడి భుజం మీదకు వాలి విజయుడికు సైగ చేసింది. విజయుడు తన జలఖడ్గాన్ని పైకి లేపాడు. తాను కోరుకున్న దిశలో ప్రయాణించడానికి సర్పముఖి ఇచ్చిన వరాన్ని ప్రయోగించాడు. వక్రుటాసుర, ఈ రోజుతో నీ ఆయువు తీరింది, కాచుకో అన్నాడు. కరవాలాన్ని గాల్లోకి విసిరాడు విజయుడు. వక్రుటాసురుడు వాస్తవాన్ని విస్మరించి విజయుడిని ఎదుర్కోవటానికి మంత్రదండాన్ని గాల్లోకి లేపాడు. అదే సమయంలో జలఖడ్గము వక్రుటాసురుడి వామహస్తాన్ని ఒక వేటుతో అతని శరీరం నుంచి వేరు చేసింది. మాంత్రికుడి వామహస్తము యజ్ఞగుండంలో పడి కాలిపోయింది. గుహ మొత్తం ఊగిపోయింది. క్రమక్రమంగా నేలమట్టమైతోంది. గుహలో బంధించబడిన వారు విముక్తులయ్యారు. క్షణాల వ్యవధిలోనే మంత్రాలదీవి నామరూపాలు లేకుండా భూస్థాపితం అయింది. వికృత కాంక్షతో సృష్టి వినాశనాన్ని కోరుకున్న వక్రుటాసురుడు భూస్థాపితమయ్యాడు. జ్వాలాముఖీదేవి గుహ శిరస్సు భాగము గుహ నుంచి వెలుపలికి పొడుచుకొని వచ్చింది. రెండు చేతులు జోడించాడు విజయుడు. తల్లి జ్వాలాముఖీదేవి, నీ చల్లని చూపుల దీవెన మాకు కావాలి. మా మీద నువ్వు కన్నెర్ర చేస్తే మేము భరించగలమా? నిన్ను ప్రసన్నం చేసుకునే శక్తి నువ్వే మాకివ్వాలి అని రాయించ వైపుకు చూసి, మిత్రమా, ఇదే నువ్వు నాకు చేయాల్సిన చిట్ట చివరి సాయం. నువ్వు గరుడపక్షి చేసిన సాయాలు మర్చిపోలేను అన్నాడు. అంత మాట వద్దు మిత్రమా, లోక కళ్యాణం కోసము నువ్వు చేసే ఈ యజ్ఞంలో మేము భాగస్వాములమయ్యాం. తల్లి అనుగ్రహానికి పాత్రులమయ్యాం. ఆజ్ఞాపించు మిత్రమా అంది రాయంచ. జ్వాలాముఖీదేవి భీకర ఉగ్రరూపం కనిపించకుండా నీ తోటి చిలుకల్ని జ్వాలాముఖీదేవి శిరస్సును తమ దేహాలతో కప్పివేయాలి. తల్లి బిడ్డల్ని అనుగ్రహిస్తుంది తప్ప బిడ్డలపై ఆగ్రహించదన్న నమ్మకము నాకుంది. భక్తితో దేవుని ప్రసన్నం చేసుకునే ధైర్యం ఉన్న చిలుకలని ఆహ్వానించు అన్నాడు. వెంటనే క్షణకాలం కూడా ఆలస్యం చేయని రాయించ చిలుక ఎలుగెత్తి పిలిచింది. చిలుకల్లారా, నా మిత్రుల్లారా, జ్వాలాముఖీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి అందరూ తరలిరండి. మన జన్మ సార్థకం చేసుకుందాము అని విన్నవించింది. విజయుడు అలానే చూస్తుండిపోయాడు. రాయించ చిలుక గరుడపక్షి వైపుకు చూసి, మిత్రమా, దూర ప్రాంతంలో ఉన్న చిలుకలను నీ గరుడ వేగంతో కొనిరావా అని అడిగింది.
గరుడపక్షి ఆకాశంలోకి ఎగిరింది. జరగబోయే అద్భుతాన్ని వీక్షించడానికి దేవతలు ఎదురుచూస్తున్నారు. సమయం గడిచిపోతోంది. చీకట్లు ముసిరితే అమ్మవారిని ప్రసన్నం చేసుకోవటము అసాధ్యం. మళ్ళీ ఏ వక్రుటాసురుడో పుట్టుకొస్తాడు. అలా విజయుడు ఆలోచిస్తూనే ఒక్కసారిగా ఉద్వేగానికి గురయ్యాడు. ఆకాశం మొత్తం చిలుకలతో నిండిపోయింది. గరుడ పక్షి మీద వేల వేల చిలుకలు సముద్రాన్ని దాటి వస్తున్నాయి. కోసల, మహాపురి ఇత్యాది రాజ్యాలు ఈ చోద్యాన్ని, అద్భుతాన్ని వీక్షిస్తున్నాయి. చీకట్లు ముసరకముందే జ్వాలాముఖీదేవి శిరస్సును భక్తితో చుట్టేశాయి చిలుకలు. ఏం జరుగుతుందో అనే ఆతృతతో మునులు, ఋషులు సైతం ఎదురు చూస్తున్నారు. జ్వాలాముఖీదేవి అనుగ్రహిస్తుందా, ఆగ్రహిస్తుందా? రాయంచ జ్వాలాముఖీదేవి శిరస్సు భాగాన నిలిచింది. ఒక్కసారిగా మెరుపులు, ఉరుములు, చీకట్లు ముసిరేవేళ వెలుగురేఖలు. జ్వాలాముఖీదేవి సూక్ష్మ రూపంలో ప్రసన్నవదనంతో కొలువు తీరింది. గుహ ముందు ప్రత్యక్షమైంది. నీ అకుంఠిత దీక్షకు, మానవతా ధర్మానికి మిక్కిలి సంతోషించాను. విజయుడా, నీవు కారణజన్ముడవు. నీ పేరు యశోచంద్రికలతో చిరస్థాయిగా నిలుస్తుంది. రాయంచ చిలుక, గరుడపక్షి, పులి నీ సహవాసంతో శాప విముక్తులయ్యారు అంది. అప్పటికే రాయంచ చిలుక యక్షకన్యగా మారింది. మహాపురిలో ఉన్న పులి గంధర్వుడిగా మారాడు. గరుడపక్షి యక్షుడయ్యాడు. నీ సాహసంతో, బుద్ధి కుశలతతో రాజధర్మాన్ని పాటించావు. మానవతా ధర్మాన్ని నిర్వర్తించావు. ప్రజారంజక పాలనతో పృథ్వీ ఉన్నంతవరకు విజయుడనే నామధేయంతో చిరంజీవిగా సుధర్మ హృదయాన చిరస్థాయిగా నిలుస్తుంది. తదాస్తు అంటూ దీవించింది జ్వాలాముఖీదేవి. దేవతలు విజయుడి మీద పుష్పవర్షాన్ని కురిపించారు. కన్ను మూసి తెరిచేలోగా విజయుడు మహాపురిలో ఉన్నాడు. సహస్రదర్శినితో పరిణయం జరిగింది. అతి వైభవంగా మహాపురి కోసల రాజ్యాలకి మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు విజయుడు. జ్వాలాముఖి మంత్రాలదీవి జానపద నవల సమాప్తం. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి జానపద నవలలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.